నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం 6వ తరగతి న్యూ టెక్స్ట్ బుక్ నుండి 7వ పాఠం సామ్రాజ్యాలు గణతంత్రాలు ఆవిర్భావం ఈ యొక్క లెసన్ని టెక్స్ట్ బుక్లో నుండే పర్టికులర్గా నేర్చుకుందాం. 6వ తరగతి న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ని కూడా మీకు టచ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలు పర్టికులర్గా ఎస్జిటి వారికి, అదేవిధంగా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే మన వీడియోలన్నీ కూడా ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా ప్రతి లైన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కనుక బిట్గా రాగలిగే ప్రతి పాయింట్ని కూడా టచ్ చేస్తున్న ఈ యొక్క వీడియోల్ని డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి kings dsc యూట్యూబ్ ఛానల్. సామ్రాజ్యాలు గణతంత్రాలు ఆవిర్భావం, దీనికి సంబంధించి మహాజనపద కాలం. ఈ మహాజనపద కాలం గురించి చూస్తే ఈ మహాజనపద కాలంలో నగర పరిపాలన, ఈ నగర పరిపాలన ఎవరు చేస్తూ ఉండేవారు అంటే రాజ్యాలు గణసంఘాలు చేసేవి. ఎవరు చేసేవారు? మహాజనపద కాలంలో రాజ్యాలు గణసంఘాలు ఇవి నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవి. అయితే ఇక్కడ ఈ యొక్క రాజ్యాల గురించి చూసినట్లయితే రాజ్యం అంటే ఏంటంటే రాజు కానీ లేదా రాణి కానీ పరిపాలించే భూభాగాన్నే రాజ్యం అన్నారు. రాజుగారు కానీ లేదా రాణిగారు కానీ పాలించే భూభాగాన్ని రాజ్యం అన్నారు. ఈ రాజ్యం అనేది సనాతన వైదిక సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటూ ఉండేది. రాజ్యము వైదిక సాంప్రదాయాలకి కట్టుబడి ఉంటూ ఉండేది. అదేవిధంగా ఘన సంఘాలు, ఈ ఘన సంఘాలు చూస్తే ఘన అంటే అర్థం ఏంటంటే సమాన హోదా ఉన్నవారు అని అర్థం. ఘన అంటే సమాన హోదా ఉన్నవారు. సంఘ అనగా శాసనసభ, సంఘ అంటే శాసనసభ. ఉన్నత సమూహం పాలించే చిన్న భౌగోళిక ప్రాంతమే ఘనసంఘ. ఘన అంటే సమాన హోదా ఉన్నవారని అర్థం, సంఘ అనగా శాసనసభ. ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇదే లెసన్లో చివరి ఇవ్వడం జరిగింది. రాజ్యము గణసంఘాల గురించి టెక్స్ట్ బుక్లో మొదట పేర్కోవడం జరిగింది. ఇక్కడ ఆవిర్భవించిన కొత్త మతాలు ఈ యొక్క మహాజనపద కాలంలో ఆవిర్భవించిన కొత్త మతాలు ఏంటి అంటే బౌద్ధ మతము, జైన మతము. నెక్స్ట్ అంశం ఏంటి అంటే గంగానది లోయ. ఈ గంగానది లోయకు సంబంధించి ఇది ఎక్కడుంది అంటే హిమాలయ పర్వతాలకు దక్కన్ పీఠభూమికి ఈ మధ్య ప్రాంతాన్ని గంగానది లోయ అని పిలువబడుతుంది. హిమాలయ పర్వతాలకు దక్కన్ పీఠభూమికి ఈ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని గంగానది లోయ అంటున్నాం.
ఈ గంగానది లోయలో ప్రవహించే ప్రధానమైన నదులేవి అంటే గంగానది, యమునా నది, ఈ రెండు కూడా జీవనదులు. తర్వాత ఈ గంగానది లోయలో నిర్మించబడిన ముఖ్యమైన నగరాలు ఏవి అంటే ఢిల్లీ, అలహాబాద్, వారణాసి, లక్నో, పాట్నా. గంగానది లోయలో ఏర్పడిన ముఖ్యమైన నగరాలు ఏమిటి అంటే ఢిల్లీ, అలహాబాద్, వారణాసి, లక్నో, పాట్నా. తర్వాత జన అంటే ఏంటంటే ప్రారంభంలో నివసించే తెగలు. ఏ తెగలు? శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి. ఈ శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి ఈ తెగలు ప్రారంభంలో మన భారతదేశంలో ఈ గంగానది లోయలో నివసిస్తూ ఉండేవారు. వీరిని జన అన్నారు. అయితే ఈ తెగలు నివసించిన ప్రాంతాన్నే జనపదం అన్నారు. ఈ తెగలు నివసించిన ప్రాంతాన్ని ఏమన్నారంటే జనపదం అన్నారు. వీరు స్థిరపడడానికి ఎంత సమయం పట్టింది అంటే 2700 సంవత్సరాలు పట్టింది. స్థిరపడడానికి పట్టిన సమయం ఎంత అంటే 2700 సంవత్సరాలు. ఇనుమును ఉపయోగించడం వల్ల పెద్ద ప్రాదేశిక ప్రాంతాలుగా ఏర్పడడానికి పరిస్థితి అనేది సుగమం అయ్యింది. ఇప్పుడు జన అంటే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మహాజనపదాలు. ఈ మహాజనపదాల గురించి చూసినట్లయితే ఈ ఏర్పడిన పెద్ద పెద్ద సమూహాలనే మహాజనపదం అన్నారు. మహాజనపదం అంటే ఏంటి అంటే ఈ గంగానది లోయలో ఏర్పడిన ఈ జనసంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ జనానికి సంబంధించి పెద్ద పెద్ద మహా సమూహాలను మహాజనపదాలు అన్నారు. వీటినే పెద్ద జనపదాలు అని కూడా పిలిచారు. ఈ మహాజనపదం అనేది ఒక రాజధాని నగరంతో ఉండి రక్షణ పరంగా పటిష్టంగా ఉండేది. అంటే దీన్ని బట్టి మనకి పరిభాషలో ఏమర్థమవుతుందంటే పెద్ద పెద్ద రాజ్యం, పెద్ద రాజ్యాలు అని అర్థమవుతుంది. ఎలా ఉండేవి? ఒక రాజధాని ఉంటూ ఉండేది, దానికి రక్షణగా పటిష్టంగా కోటలతో ఉంటూ ఉండేవి. గంగానది ప్రాంతంలో వెలిసిన జనపదాలు ఏవి అని ఆలోచిస్తే ఈ గంగానది లోయ, ఈ లోయ ప్రాంతంలో గంగా లోయలో వెలసిన జనపదాల పేర్లు ఏంటి అంటే కురు, పాంచాల, అస్మక, శూరసేన, కంబోజ, గాంధార, మగధ, వజ్జి, అంగ, మల్ల, కోసల, కాశీ, వైదేహ, వత్స, చేది, మత్స్య, అవంతి. ఇవన్నీ కూడా గంగానది లోయ పరిసర ప్రాంతాల్లో వెలసిన జనపదాలు.
ఇప్పుడు ఇందులో ముఖ్యమైన జనపదాల గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కురు, ఈ కురు అనే మహాజనపదం యమున నదికి ఇరువైపులా వ్యాపించిన జనపదం. యమునా నదికి ఇరువైపులా వ్యాపించిన జనపదం పేరేంటి అంటే కురు. తర్వాత పాంచాల, ఇది గంగానది తీరాన వెలసింది. పాంచాల అనే జనపదం గంగానది తీరాన వెలసింది. అస్మక, ఇది గోదావరి తీరాన గల జనపదం. ఫ్రెండ్స్, ఈ పాయింట్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. గోదావరి నదీ తీరాన గల జనపదం పేరేంటి అంటే అస్మక. తర్వాత సూరసేన. సూరసేన జనపదానికి పశ్చిమ దిక్కులో ఉన్న జనపదం ఏంటి అంటే మత్స. సూరసేన జనపదానికి పశ్చిమ దిక్కులో ఉన్న జనపదం పేరేంటి అంటే మత్స. తర్వాత కంబోజా, ఇది కంబోడియా జనపదం అని కూడా పిలుస్తున్నారు. ఈ కంబోజా జనపదం అనేది అన్నింటికంటే ఉత్తరాన ఉన్న జనపదం కంబోజా జనపదం. తర్వాత గాంధార, ఇది జీలం నది తీరాన ఉంది. గాంధార జనపదం జీలం నది తీరాన ఉంది. నెక్స్ట్ మగధ. ఈ మగధ జనపదం సంబంధించి గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉంది మగధ. ఇది జనపదాలలోనే పేరు పొందిన జనపదం మగధ జనపదం అనేది. ఇది గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. ఈ మగధ సామ్రాజ్యానికి సంబంధించి ఈ అడవులలో ఏనుగులను పట్టుకుని వారు ఏం చేస్తూ ఉండేవారు అంటే వాటికి శిక్షణ ఇచ్చి యుద్ధాల్లో ఉపయోగించుకుంటూ ఉండేవారు. మగధ సామ్రాజ్యంలో ఉన్న అడవి ప్రాంతంలో ఏనుగులు సంచరిస్తూ ఉండేవి. ఈ అడవుల్లో ఉన్న ఏనుగులను పట్టుకుని వాటికి యుద్ధ శిక్షణ ఇచ్చేవారు. మగధకు దక్షిణ ప్రాంతంలో ఇనుప ఖనిజ నిక్షేపాలు ఉంటూ ఉండేవి. ఈ ఏనుగులు యుద్ధాలు ఉపయోగించడము, ఇనుప ఖనిజంతో ఆయుధాలు తయారు చేయడము, తర్వాత పటిష్టమైన సైన్యాన్ని ఏర్పరచుకోవడము, ఇవన్నీ కూడా మగధను జనపదాలలోనే ఉన్నతమైన జనపదంగా తీర్చిదిద్దడానికి కారణమయ్యాయి. ఇప్పుడు దక్షిణ ప్రాంతంలో ఇనుప ఖనిజ నిక్షేపాలు వీటితో ఏం చేస్తూ ఉండేవారు? ఆయుధాలు తయారు చేస్తూ ఉండేవారు. ఆయుధాలను తయారు చేస్తూ ఉండేవారు. ఈ మగధ జనపదానికి సంబంధించిన మొదటి రాజు ఎవరు అంటే బింబిసారుడు. మొదటి రాజు బింబిసారుడు. ఈ బింబిసారుని కుమారుడే అజాతశత్రువు. వీరిద్దరూ కూడా ఈ మగధ సామ్రాజ్యాన్ని ఉన్నతమైన రాజ్యంగా, గొప్ప రాజ్యంగా తీర్చిదిద్దారు. బలమైన రాజ్యంగా అభివృద్ధి పొందింది మగధ.
ఎవరి కాలంలో బలమైన రాజ్యంగా ఎవరి కాలంలో మగధ అభివృద్ధి పొందింది అంటే బింబిసారుడు, అజాతశత్రువు వీరి కాలంలో మగధ అనేది అభివృద్ధి పొందింది. వీరితో పాటు అంటే బింబిసారుడు, అజాతశత్రువుతో పాటు మహాపద్మనందుడు కూడా ఈ మగధను పరిపాలించిన రాజుల్లో ముఖ్యమైనవాడు. ఇతడు బలమైన రాజు. ఈయన కాలంలో ఈ మగధ రాజ్యం అనేది వాయవ్యం నుండి ఒడిశా వరకు కూడా విస్తరించింది. వాయవ్యం నుంచి ఒడిశా వరకు విస్తరించడం జరిగింది. తర్వాత వజ్జి. ఈ వజ్జి అనే సామ్రాజ్యానికి సంబంధించి మగధ రాజ్యానికి ఉత్తరంగా వెలసిన జనపదం ఏది అంటే వజ్జి. మగధ సామ్రాజ్యానికి ఉత్తరంగా వెలసిన జనపదం పేరే వజ్జి. ఇక్కడ కాక్ రాజ్యంలో ఒకే ఒక పరిపాలకుడు, అంటే మన పరిభాషలో రాజుగారు అని చెప్పవచ్చు. ఆయన పేరు ఏంటంటే కాక్. ఈ కాక్ రాజ్యంలో ఉన్న ఒకే ఒక పరిపాలకుడు. ప్రతి ఒక్కరూ కూడా రాజు అని పిలుచుకునేవారు వజ్జీ జనపదంలో. వజ్జీ జనపదంలో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు రాజు అని పిలుచుకునేవారు. సాంప్రదాయాలు పాటించడానికి సమావేశాలు నిర్వహిస్తూ ఉండేవారు. ఈ సమావేశంలో సాంప్రదాయాలు పాటించడానికి ఏర్పాటు చేసిన సమావేశంలో ఎవరికి ప్రవేశం లేదు. ఎవరికి ప్రవేశం లేదంటే స్త్రీలకు, బానిసలకు, సేవకులకు. వీరికి సాంప్రదాయాలు పాటించడానికి ఏర్పాటు చేసిన సమావేశంలో అవకాశం లేదు. 1500 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత చివరకు గుప్తరాజులు గణరాజ్యాలను జయించారు. ఈ వజ్జీ అనేది గణరాజ్యం. వజ్జీ అనేది గణరాజ్యం. ఈ వజ్జీ అనేది గణరాజ్యం. ఇది ఇంచుమించు 1500 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత చివరకు ఈ గణరాజ్యాలను ఎవరు జయించారు అంటే గుప్తరాజులు. ఈ గుప్తరాజులు గణరాజ్యాలను జయించడం జరిగింది. తర్వాత అంగా రాజధాని చంప. అంగా రాజధాని చంప. ఈ అంగా అనేది ప్రస్తుత రాష్ట్రం ఏంటంటే పశ్చిమ బెంగాల్. అంగా జనపద రాజధాని ఏది అంటే చంప. ప్రస్తుత రాష్ట్రం ఈ అంగా అనే ప్రాంతం ప్రస్తుతం ఏ రాష్ట్రం దగ్గర ఉందంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. ఈ మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి ఆధారం ఏంటి? ఆధారాలు పురావస్తు త్రవ్వకాల ద్వారా బయటపడినవి, ఆ కాలంలో రచించబడిన పుస్తకాలు. ఈ రెండు కూడా మహాజనపదాల గురించి తెలుసుకోవడానికి ఆధారాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఏ ప్రాంతాలలో పురావస్తు త్రవ్వకాలు జరిగాయి అంటే హస్తినాపురం, అత్రంజీ ఖేరా, కోశాంబి, పాటలీపుత్రం ఈ ప్రాంతాలలో త్రవ్వకాలు జరిగాయి. ఇప్పుడు ప్రస్తుతం హస్తినాపురం అనేది ఢిల్లీగా పేర్కొంటున్నాం. అదేవిధంగా అత్రంజీ ఖేరా, కోసాంబి ఈ రెండు ప్రాంతాలు కూడా అలహాబాద్ దగ్గర ఉన్నాయి. అత్రంజీ ఖేరా, కోసాంబి ఈ రెండు ప్రాంతాలు అలహాబాద్ దగ్గర ఉన్నాయి. పాటలీపుత్రం దీన్ని ఏమంటున్నామంటే ప్రస్తుతం పాట్నాగా పిలవడం జరుగుతుంది. హస్తినాపురము అంటే ప్రస్తుతం ఢిల్లీ, అత్రంజీఖేరా, కోసాంబి ఈ రెండు ప్రాంతాలు కూడా అలహాబాద్ దగ్గర ఉన్నాయి. పాటలీపుత్రం ఇది పాట్నా, ప్రస్తుతం పాట్నా. ఈ కాలంలో రచించిన పుస్తకాలు ఏంటి అంటే ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, హెరిడోటస్ చరిత్ర, దిగానిక, మధ్యమనికాయ. ఆ కాలంలో రచించిన పుస్తకాలు, ఆ కాలం నాటి పుస్తకాలు ఏంటి, ఆధారాలు అని చూస్తే ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, హెరిడోటస్ చరిత్ర, దిగానికాయ, మధ్యమనికాయ. ఈ దిగానికాయ అనేది బౌద్ధ వాంగ్మయంలో సుత్త పీఠిక అని ఒక పీఠిక ఉంది. ఈ పీఠికలో 5 నికాయలు ఉన్నాయి. ఈ 5 నికాయలలో ఉన్న మొదటి నికాయను దిగానికాయ అంటారు. బౌద్ధ వాంగ్మయంలోని సుత్త పీఠిక, ఈ సుత్త పీఠికలో 5 నికాయలు ఉన్నాయి. ఇందులో మొదటి నికాయను దిగానికాయ అంటారు. తర్వాత మధ్యమ నికాయ, ఇదేంటి అంటే ఇదే విధంగా బౌద్ధ వాంగ్మయం ఏదైతే ఉందో బౌద్ధ వాంగ్మయంలోనే సుత్త పీఠికలో 5 నికాయలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఈ 5 నికాయలలో ఉన్న రెండవది మధ్యమ నికాయ. రెండవ దాని పేరు ఏంటంటే మధ్యమ నికాయ, అంటే దిగానికాయ, మధ్యమ నికాయ. ఈ దిగానికాయ, మధ్యమ నికాయ రెండు కూడా బౌద్ధ మతానికి సంబంధించినవి. ఇవి పుస్తకాలుగా మనం పేర్కోవడం జరుగుతుంది. ఈ మహాజనపదానికి సంబంధించిన సమాజం చూసినట్లయితే గహపతి లేదా ఇతరునే గృహపతి అని కూడా పిలుస్తూ ఉండేవారు. అసలు ఈ గృహపతి అంటే ఎవరు అంటే వ్యవసాయం చేసే భూ యజమాని అని అర్థం. గృహపతి లేదా గహపతి అని ఎవరినంటాం? వ్యవసాయం చేసే భూ యజమానిని గృహపతి లేదా గహపతి అంటాం. తర్వాత దాసు లేదా బానిస. ఈ దాసు లేదా బానిస అనేవారు యుద్ధాలలో బందీలైపోయి రైతులకు అమ్మబడిన వారిని బానిసలు లేదా దాసులు అని పిలుస్తూ ఉండేవారు. వీరేం చేస్తూ ఉండేవారు? వీరి పని ఏంటి అంటే వీరు రైతులకు అమ్ముడైపోయేవారు. వీరు వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తూ ఉండేవారు. ఎవరు? దాసు లేదా బానిస వ్యవసాయ క్షేత్రాలలో పనిచేస్తూ ఉండేవారు. అదేవిధంగా భర్తుక. ఈ భర్తుక అనేవారు పొలం పని చేసేవారు, ఇళ్లల్లో పని కూడా చేస్తూ ఉండేవారు. మన పరిభాషలో చెప్పాలంటే పాలేరు అని పిలుస్తున్నాం.
వీరు భర్తుక, ఆ మహాజనపద కాలంలో భర్తుగా పిలువబడేవారు. తర్వాత వ్యవసాయంలో ప్రధానమైన మార్పులు రెండు వచ్చాయి. ఆ రెండు మార్పులు కూడా చూస్తే ఈ జనపద కాలంలో వ్యవసాయంలో ఇనప నాగలు ఉపయోగించారు. ఇనుప నాగలను ఉపయోగించారు. అంతేకాకుండా నారు పోసే పద్ధతిని అవలంబించారు. నారు పోసే పద్ధతి అవలంబించారు. ఇలా ఉపయోగించడం వల్ల వ్యవసాయం అనేది అభివృద్ధి పొందింది. తర్వాత బాగా, ఈ బాగా అనేది పంటను 6 భాగాలుగా చేసి రాజుకు ఒక భాగాన్ని ఇచ్చేవారు. ఆ రాజుకి ఇచ్చిన భాగాన్నే బాగా అనేవారు. పండిన పంటను 6 భాగాలుగా చేసేవారు. ఈ 6 భాగాలుగా చేసి అందరూ ఒక భాగాన్ని రాజుకిస్తూ ఉండేవారు. ఇదే భాగాన్ని పిలువబడింది. తర్వాత పన్ను కట్టడానికి బదులుగా ప్రతి నెల ఆ నెలలో ఒక రోజు వృత్తి పనివారు ఎవరైతే ఉన్నారో వారు ఉచితంగా పనిచేసేవారు. వృత్తి పనివారు నెలలో ఒకరోజు ఉచితంగా పనిచేస్తూ ఉండేవారు. ఇది పన్నుగా చెల్లించుకునేవారు. ఎలా? అదేవిధంగా వేటాడేవారు, సేకరణ చేసేవారు. ఈ వేటాడేవారు, సేకరణ చేసేవారు వీరేం చేస్తూ ఉండేవారు? పన్ను ఎలా కట్టేవారు అంటే తోలు, కలప వంటి పన్ను రూపంలో ఇస్తూ ఉండేవారు. తోలు, కలప ఇవి పన్ను రూపంలో ఇస్తూ ఉండేవారు. తర్వాత గ్రామ పెద్ద. ఈ గ్రామ పెద్ద రాజు తరపున పన్నులు వసూలు చేస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఈ గ్రామ పెద్దే న్యాయమూర్తిగా, పోలీసుగా కూడా వ్యవహరించేవాడు. ప్రస్తుత సమాజంలో ఉన్న వివిధ వృత్తుల వారి పేర్లేంటి అంటే సాలీవాడు. సాలీవాడు అని ఎవరిని అంటారు? బట్టలు మరియు దుప్పట్లు నేసే పనివారిని సాలివాడు అంటారు. అదేవిధంగా గొర్రెల కాపరి, గొర్రెలను మేపేవారు. కమ్మరి, ఇనుప వస్తువులు తయారు చేసేవారు. అదేవిధంగా కుమ్మరి, కుండలు తయారు చేసేవారు. ఇందులో ముఖ్యంగా జనపద కాలంలో పేర్కోబడిన అంశం ఏంటంటే పెయింటెడ్ గ్రేవేర్. పెయింటెడ్ గ్రేవేర్. ఈ పెయింటెడ్ గ్రేవేర్ గురించి చూస్తే ప్రత్యేకమైన కుండలు. పెయింటెడ్ గ్రేవేర్ అంటే ఏంటి అంటే ప్రత్యేకమైన కుండలు. ఇవి మహాజనపద కాలంలో కనిపించాయి. ఇక్కడ మృదువుగా ఉన్న పాత్రలతో ఈ పెయింటెడ్ గ్రేవేర్ అనేవి తయారు చేయబడ్డాయి. మృదువుగా ఉన్న పాత్రలు అన్నమాట. పెయింటెడ్ గ్రేవేర్ అనేవి మృదువుగా ఉన్న పాత్రలు. ఇవి పళ్ళెములు, గిన్నెలు, వీటిని తయారు చేస్తూ ఉండేవారు. ఈ పెయింటెడ్ గ్రేవేర్ అనేవి బూడిద, ఎరుపు ఈ రంగులలో తయారు చేస్తూ ఉండేవారు. బూడిద రంగులోను, ఎరుపు రంగులోను. బూడిద రంగు కుండలపైన గణిత నమూనాలు చిత్రించబడి ఉన్నాయి. బయట త్రవ్వకాల ద్వారా బయటపడిన ఈ పెయింటెడ్ గ్రేవేర్లో బూడిద రంగు కుండల మీద గణితానికి సంబంధించిన నమూనాలు చిత్రించబడి ఉన్నాయి. తరువాత వడ్రంగి, గృహ సామాగ్రి తయారు చేసేవారిని వడ్రంగి అన్నారు.
వీరేం చేస్తూ ఉండేవారు ఆ కాలంలో అంటే ఏనుగు దంతాలతో కూడా బొమ్మలు తయారు చేస్తూ ఉండేవారు. చెక్కతోనూ ఏనుగు దంతాలతోనూ బొమ్మలను తయారు చేస్తూ ఉండేవారు. తర్వాత నగరాలు. ఈ నగరాలకు సంబంధించి కోటలను చెక్క, ఇటుక, మట్టి, రాళ్లతో నిర్మించేవారు. జనపద కాలంలో కోటలను చెక్క, ఇటుక, మట్టి, రాళ్లతో నిర్మించేవారు. ఆ కాలంలోనే ఏర్పడిన నూతన మతాలు ఏంటంటే బౌద్ధ మతం, లోకాయత, అజీవక అనే ఇతర మతాలు, జైన మతము. ఆ కాలంలో ఏర్పడిన మతాల పేర్లు ఏంటంటే బౌద్ధ, జైన మతాలు, లోకాయత, అజీవక అనే ఇతర మతాలు. లోకాయత, అజీవక. పండించిన పంటలు. ఈ పంటల గురించి చూస్తే వరి, ఇతర పంటలు పండిస్తూ ఉండేవారు. జనపద కాలంలో పండించిన పంటలు ఏంటి అంటే వరి పంట, ఇతర పంటలు పండిస్తూ ఉండేవారు. తర్వాత మీకు తెలుసా అని కొన్ని ముఖ్యమైన అంశాలని పేర్కోవడం జరిగింది. ఇందులో ఏ అంశాలు ఇచ్చారంటే ఉపనిషత్తులు, అలెగ్జాండర్, గాంధార శిల్పకళ, వీటిని పేర్కోవడం జరిగింది మీకు తెలుసు అనే పాయింట్లో. ఈ 6వ తరగతి న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్న పాయింట్లో ముఖ్యంగా పేర్కోబడ్డవి ఇవి. ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అనేవి వేదాలలో ఉన్న ఒక భాగం. వేదాలలో ఉన్న భాగం ఏంటి అంటే ఉపనిషత్తులు. ఉపనిషత్తు అంటే అర్థం ఏంటంటే వచ్చి చేరువగా కూర్చోవడం, వచ్చి చేరువగా కూర్చోవడం. ఇవి ఉపాధ్యాయ విద్యార్థుల సంభాషణలు ఉపనిషత్తులు అనేవి. అంతేకాకుండా మరణం తర్వాత ఎక్కడికి వెళ్తాము అనే ప్రశ్నకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశాయి ఈ ఉపనిషత్తులు అనేవి. మరణించిన తర్వాత ఎక్కడికి వెళతాము అనే ప్రశ్నకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేశాయి. తర్వాత అలెగ్జాండర్. ఈ అలెగ్జాండర్ సంబంధించి మాసిడోనియా పరిపాలకుడు. గ్రీకు ప్రాంతంలో మాసిడోనియాను పరిపాలించిన పాలకుడు ఎవరంటే అలెగ్జాండర్. ఈయన మన దేశానికి యుద్ధం నిమిత్తం బియాస్ నది వరకు కూడా రావడం జరిగింది. బియాస్ నది వరకు కూడా రావడం జరిగింది. తర్వాత గాంధార శిల్పకళ. తక్షశిల చుట్టూ ఉన్న ప్రాంతంలో గాంధార శిల్పకళ అనేది అభివృద్ధి చేయబడింది. ఏ ప్రాంతంలో? తక్షశిల చుట్టూ ఉన్న ప్రాంతంలో గాంధార శిల్పకళ అభివృద్ధి చేయబడింది. ఈ గాంధార శిల్పకళ అనేది గ్రీకు కళతో ప్రభావితమైంది. గ్రీకు కళతో ప్రభావితమైంది. గౌతమ బుద్ధుని చిత్రాలు ఈ గాంధార శైలిలోనే చెక్కబడ్డాయి. ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా ఈ ఒక్క వీడియోలోనే కవర్ చేయడం జరిగింది. 6వ తరగతి న్యూ టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాన్ని. ఇదే విధంగా మిగిలిన లెసన్స్ కూడా డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఈ వీడియోలు నచ్చితే ఎస్జిటి వారు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వారు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఆస్పిరెంట్స్ కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. Thank you. Thanks for watching.